RDT rural development trust పేరుతో 5 దశాబ్దాలకు పైగా అనంతపురం జిల్లా నుంచి మొదలెట్టి రాయలసీమకు, పక్క జిల్లాలకు, పక్క రాష్ట్రాలకు కూడా విస్తరించిన ఈ స్వచ్ఛంద సంస్థ సేవా కార్యకలాపాలు నిలిచిపోబోతున్నాయి అని వాళ్ళు త్వరలో శ్రీలంకకు వెళ్ళే ప్రయత్నాల్లో ఉన్నారు. ఆ మేరకు ఒక అధ్యయన బృందాన్ని కూడా శ్రీలంకకు పంపించారా అనే వార్తలు కంటికి కనిపిస్తూ ఉంటే, చెవులకు వినిపిస్తూ ఉంటే గుండెలు పిండేసినట్టు చాలా బాధేస్తుంది అవన్నీ చూస్తూ ఉంటే. ఎందుకంటే ఆర్డిటి అనేది ప్రభుత్వానికి సమాంతరంగా నడిచిన వ్యవస్థ. ఈరోజు కాదు, 5 దశాబ్దాల నుండి పేద అట్టడుగు వర్గాల జీవన ప్రమాణాలు మెరుగుపరచాలి అని, వాళ్ళ ఆత్మగౌరవం కోసం వాళ్ళ బ్రతుకులు మార్చాలని దశాబ్దాలుగా నిస్వార్థంగా సేవ చేస్తున్నటువంటి సంస్థ అది. అసలు అనంతపురం జిల్లాలో ఆర్డిటి సేవలు పొందని పల్లె లేదు. ప్రభుత్వం కూడా కొన్ని చోట్ల మేమేమీ చేయలేదని చెప్పి చేయలేమని చేతులు ఎత్తేస్తే ఆర్డిటి రంగంలోకి దిగి పూర్తి చేసిన పనులు ఎన్నున్నాయో, ఎన్నో ఉన్నాయి, ఒకటి రెండు కాదు. ప్రతి ప్రతి ఊర్లో ఆర్డిటి కట్టించిన ఇల్లు ఉంటుంది, ప్రతి ఊర్లో ఆర్డిటి ద్వారా చదువుకున్న పిల్లలు ఉంటారు, ప్రతి మండలంలో ఆర్డిటి ఆఫీస్ ఉంటుంది. పిల్లలకు భోజనాల దగ్గర నుంచి, రాగి జావ దగ్గర నుంచి, గుడ్ల దగ్గర నుంచి, బట్టల దగ్గర నుంచి, ఆర్థిక సహాయాల దగ్గర నుంచి, అసలు ఏంటిలే ఇందులో అందులో అని కాదు, ఒక అద్భుతమైన సంస్థ. కానీ ఇప్పుడు తీవ్రమైన ఆర్థిక కష్టాల్లో, అలాగని డబ్బులు లేక కాదు, చాలామంది విరాళాలు ఇస్తారు, బయట దేశం నుంచి విరాళాలు తెచ్చుకుంటారు, ఇక్కడ వాళ్ళ దగ్గర వాళ్ళ విరాళాలు కూడా ఏమీ ఆశించరు. రఫేల్ నాదల్ లాంటి తోపు టెన్నిస్ క్రీడాకారులు కూడా కోట్ల రూపాయలు విరాళం ఇచ్చారు ఆ సంస్థకు. డబ్బులు ఉన్నాయి, విదేశాల నుంచి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ తెచ్చుకునే అనుమతులు ఇప్పుడు ఇవ్వడం లేదు. 5 దశాబ్దాల తర్వాత రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు కేంద్రం. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంలో కీలకంగా ఉండి ఏం చేయలేకపోతూ ఉంది. మరి రోజువారీ నిర్వహణ కష్టాలు, ఉద్యోగుల జీతాలు, ఆసుపత్రుల నిర్వహణ చాలా కష్టమైపోతూ ఉంటే ఈ సంస్థ నిర్వహిస్తున్న మంచు ఫెర్రర్ సొంత ఆస్తులు అమ్మి మరీ నెట్టుకొని వస్తున్నారు అని, అది ఎంతో కాలం పాటు కొనసాగలేదు అని, సో కొన్ని ప్రాంతాల్లో అయితే ఆసుపత్రులు కూడా మూసేస్తున్నారని. అబ్బా ఎంత బాధ అనిపిస్తుంది అంటే ఆసుపత్రులు కూడా మూసేస్తున్నారంటే ఉన్నోళ్ళు లేనోళ్ళు అందరూ వైద్య సేవలు, వికలాంగులు, పిల్లలు, ఇది అది అని కాదు. అంత అత్యవసరం అనుకుంటే బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, మద్రాసు నుంచి డాక్టర్లను పిలిపించి వైద్య సేవలు ఇప్పిస్తారు.
ప్రభుత్వ ఆసుపత్రికి పోవాలనే కంటే కూడా అనంతపురం జిల్లాలో చుట్టుపక్కల బత్తలపల్లి RDT ఆసుపత్రికి పోదాం, బత్తలపల్లి RDT ఆసుపత్రికి పోదాం అనే వాళ్ళే ఎంతమందో. ఇప్పుడు ఆసుపత్రులు కూడా మూతపడుతూ ఉన్నాయి, మూతపడబోతున్నాయని. చివరికి అనంతపురంలో కట్టినటువంటి స్టేడియం, గ్రామీణ క్రీడాకారుల నైపుణ్యాన్ని బయటకు తీసుకురావాలని చెప్పి కట్టిన స్టేడియాన్ని కూడా లీజుకి చేసుకుంటున్నారని, ఆసుపత్రులు మూతపడుతూ ఉన్నాయి అని, ఇక శ్రీలంకకు వెళ్ళిపోబోతున్నారు అన్న వార్తలు ఎక్కడ లేని బాధనైతే మిగిలిస్తూ ఉన్నాయి. ఎంత అద్భుతమైన సంస్థ, ఎంత అద్భుతమైన సేవలు, దీనికి కారణమైన వాళ్ళు నిజంగానే కర్మ అనేది ఒకటి ఉంటే ఆ కర్మ వాళ్ళను వెంటాడాలి. ఈ సంస్థకి ఇన్ని కష్టాలు రావడానికి కారణమైన వాళ్ళను ఆ కర్మ అనేది ఒకటి ఉంటే వేటాడి వెంటాడి వాళ్ళకు అంత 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 దారుణంగా ఈ సంస్థను నలిపేస్తున్న వ్యక్తులు ఎన్ని ఎన్ని లక్షల మందికి క్షోభను మిగిలిస్తూ ఉన్నారు, ఎంతమందికి సేవలను దూరం చేస్తూ ఉన్నారు. ఎంత అద్భుతమైన సంస్థ, అసలు ఎంత బాధేస్తుందో అది వెళ్ళిపోతుందంట అంటే. అంత మంచిగా సేవలు అందించారు, అంత నిస్వార్థంగా సేవలు అందించింది ఆ సంస్థ. శ్రీలంకకు వెళ్ళిపోయే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అంటే పాలకులను, దీనికి కారణమైన వాళ్ళను కర్మ ఎప్పటికీ క్షమించకూడదు. చరిత్ర వీళ్ళని అస్సలు ఎప్పటికీ మర్చిపోను కూడా మర్చిపోదు. ఉసురు అనేది ఉంటే పేదవాళ్ళ ఉసురు తగలాలి, పేదవాళ్ళ ఉసురు తగలాలి. దీన్ని ఎవరైనా నలిపేయాలని చెప్పి ప్రయత్నాలు చేసిన వాళ్ళకు, చేస్తున్న వాళ్ళకు.